నంద్యాల జిల్లా కొలిమిగుర్ల గ్రామం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన చెన్నప్ప తనకు చెందిన భూ వివాదంలో అగ్రవర్ణాలు అన్యాయం చేశారని కూటమి ప్రభుత్వంలో దళితుడినైన తనపై సిఏ రమేష్ బాబు రౌడీషీటర్ నమోదు చేసి కొట్టి కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ తనకు న్యాయం చేయాలని కోరుతూ మంగళవారం జిల్లా ఎస్పీని బాధితుడు చెన్నప్ప రాష్ట్ర మాల మహానాడు అధికార ప్రతినిధి మరియు దళిత సంఘాల నేతలతో కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు ఈ పెట్టడానికి కారణం మండలానికి చెందిన ఆ చిన్న చిన్నప్ప అతను ల్యాండ్ విషయం మీద కొన్ని కొన్నిగా కొన్ని అగ్రవర్ణాలకి దళితులకి దళితులు అయినటువంటి మా చిన్న చిన్నప్ప మీద కొన్ని అలిగేషన్స్ జరుగుతుంది దాంట్లో కొత్త ఈ మధ్య వచ్చిన సిఐ గారు ఆ సిఐ గారు ఏం చేస్తున్నారంటే కొలింగ రమేష్ బాబు గారు పర్సనల్ గా తీసుకుని దీన్ని కొంతమంది అభివృద్ధి చేతిలో కీలకొమ్మగా మారి ఆ బిల్ని అనవసరమైనటువంటి కేసుల్లో ఇరికించి త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టి ఆ మీద బహిష్కరణ ఊరు బహిష్కరణ చేయాలనే దురుద్దేశంతో ఆయన కుట్ర తిన్నాడు దానిలో భాగంగా మన ఆ పిల్లవాన్ని కొట్టి త్రీ నాట్ సెవెన్ పోలీసునే చంపబోతున్నారు అనే ఒక క్రియేటివిటీ చేసి త్రీ సెవెన్ కేసు పెట్టడం జరిగింది దీని మీద ఈ రోజు జిల్లా ఎస్పీ గారికి క్షుణ్ణంగా వివరించడం జరిగింది ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి ఎంక్వైరీ చేస్తామన్నారు తర్వాత జిల్లా కలెక్టర్ గారికి వివరంగా ఉంది కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేస్తామన్నారు ఇది మా రాష్ట్ర అధ్యక్షులు వారు జలాసరావు గారి తర్వాత అన్నవరం కిషోర్ గారికి అందరికీ పంపించాం ఫ్యాక్స్ ద్వారా కమిషన్ కూడా పంపబోతున్నాం ఈ దినము దినముట్టు పెట్టడం కారణం ఏదంటే నంద్యాల జిల్లాలోనే ఈ ఏర్పాటు చేసినాము ఎందుకంటే నంద్యాల జిల్లా కొనుగుల మండలము అద్దలాపురం గ్రామానికి చెందిన మన చిన్న చిన్నప్పన్న వ్యక్తిని మా దళితుడు ఒక దళితుని ఇబ్బంది పెట్టిన కారణం ఏదంటే కొనుగోల మండలంలోనే పోలీస్ స్టేషన్లో ఒక పని చేర్చన్నాడు రమేష్ బాబు సిఐ గారు చాలా దుర్నాగ్రంగా అతన్ని చేసిన ఇబ్బందులు పెట్టాలని పెట్టినాడంటే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ రోజే ఎస్పీ గారిని కలిసినాము కలెక్టర్ గారిని కలిసినాము ఇంక్వైరీ చేస్తామని కూడా వాళ్ళు కూడా మాట ఇచ్చినారు ఈ మాట మీద అతను చేసిన దుర్మాగ్రులు ఇంత అంత కాదు చాలా ఇబ్బందులు పెట్టాడు అతన్ని కేసులో చాలా దుర్మాగ్రంగా మర్డర్ కేసు పెట్టాడు మర్డర్ కేసు పెట్టేది కాకుండా మనకు కోర్టు పోయి కోర్టు నుంచి సబ్జెక్ట్ తీసుకుపోయేటప్పుడు ఏం చేసినాడంటే అతన్ని నేను తెలుగుదేశం నాయకుని నాకు చంద్రబాబు ఉన్నాడు నాకు లోకేష్ ఉన్నాడు నా ఆశలు కూడా పెరగలేరు అని చెప్పి ఆమె దిమాగ్రిగా మాట్లాడి ఒక డిపార్ట్మెంట్ ఇలాగ మాట్లాడచ్చునని చెప్పి నేను వివరం అడుగుతున్నాను ఈ ప్రెసిడెంట్ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నంద్యాల జిల్లా కొనుగుండ్ల గ్రామం కొనుగుండ్ల మండలం ఒక చెన్నప్ప గారి భూమి తగాద పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఇతను ఆ భూమి కోసం పోరాటం చేస్తున్నాడు ఇతను కోర్టు కోర్టు ద్వారా కోర్టులో గడ కేసులు వేసుకున్నాడు కానీ అధికారులపైనే ఈ భూమిపై అధికారుల మీదే కేసులు వేస్తాడని కొంతమంది అగ్రవర్ణాలు ఇతనిపై దౌర్జన్యంగా చేయడం ఈ విధంగా కాళ్ళు విరిగిపోయేలా కొట్టడం ఒక యాక్సిడెంట్ని పోలీసులని ఒక స్టేరింగ్ వెనకలు ఉండేవాడు స్టేరింగ్ తిప్పి యాక్సిడెంట్ చేసినాడని మా ప్రాణ ప్రాణాహతం మా పైన ప్రయత్నం చేసినాడని ఇతని పైన చేయడం చాలా దుర్మార్గం ఇది ఎంతవరకు ఇది న్యాయమని రోజు ఎస్పీ గారికి ఈ రోజు కుల సంఘం తరఫున మేమంతా ఒక అన్ని సంఘాలు కలుసుకొని ఇవ్వడం జరిగింది మా పేరు వంకదా చిన్న చిన్నప్ప ఎస్సీ మాల కులానికి చెందిన వాళ్ళను నది సొంత గ్రామం వచ్చేసి కొనుగుళ్ల కొనుగుళ్ల మండలం కొనుగుళ్ల విలేసి గతంలో నాకు హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది నాకు మా భార్యకు ఈ విషయంగా నేను రెవెన్యూ అధికారుల పైన ఈ భూమిని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా భూమిని కబ్జా చేశారని నేను నందాల జిల్లా కలెక్టర్ కి నందాల జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకపోతే ఎస్సీ ఎస్టీ కోర్టును ఆశ్రయించడంతో ఏడు మంది అధికారుల పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ నంబర్ నూట యాభై అయితే ఆ ఎఫ్ఐఆర్ ఆసరా చేసుకున్న తర్వాత సిఏ రమేష్ బాబు సార్ గారు ఎస్సీ ఎస్టీ జిల్లా కోర్టు నుండి కేసు వచ్చినా కూడా కట్టకోకుండా ఉన్నారని నంద్య జిల్లా ఎస్పీ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది ఆ తర్వాత అతను ఉద్దేశపూర్వకంగా పెట్టుకొని ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేస్తావని చెప్పేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మళ్ళీ నాకు వేరే అతనికి కొంత వివాదం జరిగింది వివాదం జరిగిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత నేను ఇచ్చిన వ్యక్తి పైన కేసు కట్టకోకుండా అతనితోనే ఐదు నెలల తర్వాత ఐదు నెలల తర్వాత మళ్ళీ తిరిగి నా మీదనే కేసు నమోదు చేసి కొందరు రాజకీయ మాటలు విని నా మీదనే కేసు నమోదు చేసి నన్ను కస్తూర్బాయ్ స్కూల్ దగ్గర నుండి కస్తూర్బాయ్ స్కూల్ దగ్గర నుండి కొడుతూ కొడుతూ అంగీ పట్టుకొని కార్లో డిక్కీలో వేసుకుని బొల్లోర వాహనంలో ఆ బొల్లోర వాహనం కూడా కొడక నువ్వు అధికారుల కింద వేస్తావా హైకోర్టుకు పోతావా భూమి కావాలని నా కొడక నువ్వు హైకోర్టు పోయినా నా మీద ఎక్కడ కంప్లైంట్ చేసినా కూడా నానా రకాలుగా చాలా ఇబ్బంది పెడుతూ కొనుగోలు శేషం తీసుకుపోకుండా కొన్ని వేల స్టేషన్ సార్ ఇక్కడ స్టేషన్ ఉంది కదా సార్ స్టేషన్ ఎక్కడ తీసుకుని సార్ అని అడిగితే రేపు మమ్మల్ని వాతావరణం అంజా కొడకని చెప్పేసి అదే వెహికల్లోనే బొల్లూరులో ఉండే లాస్ట్ లో ఉండే వెహికల్లో నన్ను పోలీస్ సార్ గారు బొచ్చి ఉంచుకొని పిడి గుద్దులు గుద్ది సార్ గుద్దు గుట్టని సార్ కొట్టినారు ఆ తర్వాత సార్ ఏం సార్ అట్టగొట్టినారంటే ఆ డ్రైవరు కంట్రోల్ చేసుకోలేక చెట్టు గుర్తితే గుద్దితే అదే దాంట్లో నేను ఉండానని దాంట్లోనే నా అట్టంపు మటర్ కేసు పోలీసులను సంప్రదించారని చెప్పి అత్తయ్యత్త కేసు నమోదు చేసి అందులో రెండు కేసుల్లో ఎఫ్ఐఆర్ నంబర్ పంతొమ్మిది ఎఫ్ఐఆర్ నంబర్ తొమ్మిది వేల ఇరవై ఐదు దాంట్లో యాభై మూడు రోజులు పాటు రిమాండ్ పెడుతూ నన్ను కాళ్లకు రక్తం గూడు కట్టేంత వరకు కొట్టారు సార్ కొడక్క అధికారుల పెడతావా నువ్వు నువ్వు భూమిని వదులుకుంటావా లేదా నీ రౌడీ షీట్ ఓపెన్ చేసి గంజాయి కేసు పెట్టినా కూడా జీవితాంతం నేను జైలు రాకుండా చేస్తాను కొడక రమేష్ బాబు అంటే ఏమనుకున్నావు మర్యాద నువ్వు అందరికి కాలు ముక్కని చెప్పి స్టేషన్ లో కాలు ముక్కించుకొని నా ఇంగి చించి గుడ్లు తెలిపించుకున్నారు సార్ ప్రతి ఒక్క ఆఫీసర్ దాంట్లో ఈ విషయం స్పెషల్ ఇంక్విర్ చేసి ఏ విషయమైనా స్పెషల్ ఇంక్వేర్ చిన్నప్పటిని కొట్టినారా కొట్టలేదు ఇదే సార్ సాక్ష్యం ఈ విషయం కొనుగోళ్ళ వేళ్ళ మందిలో ఎవరు చెప్తారు సార్ ఇప్పుడు చూడండి సార్ కాళ్లకు రక్తం గుడ్డు కట్టింది ఈ విషయం మందల్ జిల్లా సబ్జైల్లో కూడా నెల రోజులు నడస నడచలేకపోతున్నాం సార్ మందాల సబ్జైల్లో కూడా శీషిక వెళ్ళాలంటే అక్కడ కూడా తీయండి సార్ కావాలంటే కనుక చిన్న చిన్నప్ప జైల్లో రిమాండ్కి ఎక్కొచ్చేయాలంటే కూడా కొనుక్కోండి సార్ కావాలంటే కొట్టినారా లేదా పోలీసులు ఇంత దారుణంగా ఉన్నారోనే నేను గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అక్కడ డాక్టర్ గారు కూడా నాకు తల తలకి రక్తం గాయమైంది సార్ యాక్సిడెంట్ లో ఇదే సార్ తలము రక్తానికి గాయమైంది ఇది గాజు గాజు ఒకరు పుచ్చుకునేది సార్ అయితే నాకు తల రక్తం వచ్చింది సార్ డాక్టర్ సార్ మాతలు లేదని అడిగితే ఎస్ఐ గారు రమణయ్య గారు సంజాముల ఎస్ఐ గారు రమణయ్య సార్ గారు ఈయన కొడుకు మాతలు లేదు ఏం లేకు ఇవంత ఆరోగ్యం బాగుందని చెప్పి పంపించాయని చెప్పి అక్కడ నుండి బేడిలు వేసుకుని సార్ నేను ఏమి తప్పు చేయలేదు సార్ అసలు కొనుగోళ్ళ మండలంలో నేను ఎక్కడ కాదు సార్ బేట అటువంటి వ్యక్తి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నా కుటుంబానికి నాకు చాలా అన్యాయం చేసి చాలా అవమానకరంగా ఫీల్ అయిపోయి మేము చచ్చిపోవాలనుకున్నాను సార్ మందరికి నేను నా భార్య పిల్లలు అంత అవమానపడుచున్నారు సార్ సీఏ రమేష్ బాబు గారు ఏ కొడక నువ్వు నా మీద ఎక్కడైనా అధికారుల అధికారుల దగ్గర కంప్లైంట్ చేసినా హైకోర్టుకు పోయినా నువ్వు ఎక్కడ ఏం కంప్లైంట్ చేసినా కూడా నీకే ఇదే నీకు ఆకట్లో సార్ ఈ విషయంగా నేను మీడియా మిత్రులు మీడియా మిత్రులందరికీ తెలియపరచుకుంటున్నా సార్ నా ప్రాణానికి నా మీద ఏమైనా నా రమేష్ బాబు గారే సార్ నా కారకుడు సా కారకుడు సాహుకు రమేష్ బాబు గారే నాకు ఏం జరిగినది రమేష్ బాబు సార్ గారే నాకు రమేష్ బాబు సార్ సార్ గంట ప్రాణ గాని ఎస్పీ దొరవ దగ్గర కూడా ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది కలెక్టర్ దగ్గర కూడా కంప్లైంట్ చేయడం జరిగింది సార్ ఆ తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది రౌడీ షీట్ ఓపెన్ చేసినారని మీరు చేసిన పిలవడం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి హైకోర్టు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది సార్ జయభీం భారత్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి జడాశ్ రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది అయితే చిన్న చిన్నప్ప అనే వ్యక్తి పైన కేసులు కట్టి అక్రమ కేసులు కట్టి రమేష్ సిఐ గారు ఆయన జైలుకు పంపడం జరిగింది